ఇది ముందు ఇది అయిపోయినండి, మీరు చెప్పాలనుకుంటే చెప్పేసిన తర్వాత మీది. సార్, పాత్రికేయ మిత్రులు అందరికీ నమస్కారం. Thank you for coming sir. Telugu చలనచిత్ర పరిశ్రమతో పాటు యావత్ భారతదేశం ఎంతో ఉత్కంఠంగా గత 3 సంవత్సరాల నుంచి తీసిన ఒక అద్భుతమైన సినిమా చూడటానికి ఈ దేశం యావత్తు సమాయత్తమైన ఈ టైంలో ఆ ప్రొడ్యూసర్లు, ఆ టీం, Baahubali team మన తెలుగు చిత్ర పరిశ్రమ సంబంధించిన వారు రావటం మన తెలుగు జాతి యావత్తుకి గర్వకారణమైన విషయం. ఎంతో వ్యయ ప్రయాసాలు కోర్చి భారతదేశం చరిత్రలోనే ఇంత ఖర్చుకి కానీ దేనికి వెనకాడకుండా వ్యయ ప్రయాసాలకు వాడకుండా టైం 3 సంవత్సరాల కాలం స్పెండ్ చేసి ఒక అద్భుతమైన చిత్రాన్ని రూపుదిద్దారు Baahubali team. Rajamouli గారికి, ప్రొడ్యూసర్ శోభు గారికి, ప్రసాద్ గారికి, అలాగే హీరో హీరోయిన్లు మొత్తం టీం అందరికీ తెలుగు చిత్ర పరిశ్రమ తరఫున వారి ధన్యవాదాలు తెలుపుకుంటూ. సో ఈ రిలీజ్ టైం వచ్చిన సందర్భంగా ప్రేక్షకులు కానీ మీడియా ద్వారా మీ ద్వారా మాకుండేటువంటి కొన్ని పైరసీ మీద కొన్ని కన్సర్న్స్ ఉన్నాయి. వాటి గురించి తగు జాగ్రత్తలు తీసుకుంటారు థియేటర్ వారు, మిగతా వారు అని కూడా అది చెప్పుదామని ఈ ప్రెస్ మీట్ అరేంజ్ చేసాం. ప్రముఖ ప్రొడ్యూసర్ అరవింద్ గారిని ఆ వివరాలని తెలియజేయాలని కోరుతున్నా.
అందరికీ నమస్కారం. ఇది బెటరా మీకు? ఓకే, సౌండ్ కరెక్ట్గానే ఉందా? ఆడియో ఈ మైక్లో వచ్చింది మీకు వినపడుతుందా చూడండి. ఓకే. యావత్ భారతదేశమే కాకుండా ప్రపంచంలో కొన్ని దేశాలు కూడా ఉలిక్కిపడి తెలుగువాడిని ఒక్కసారి చూసే సందర్భం మనకి 10వ తారీఖున వస్తుంది. అటువంటి సగర్వంగా మనం ప్రతి తెలుగువాడు సమర్పించే ఒక చిత్రం తెలుగులో రాబోతుంది. అత్యంత ప్రయాసలకి ఖర్చులకి ఓర్చి 2.5 సంవత్సరాల పాటు తీసిన ఈ సినిమా 10వ తారీఖున సగర్వంగా తెలుగువాడు చెప్పుకోదగిన రీతిలో ఇది అందరూ తెలుగువాడిని చూసే రకంగా ఒక సినిమా రాబోతుంది. చూసిన తర్వాత తెలుగు వాళ్ళకి జేజేలు కొట్టే రోజు ఆ రోజు. ప్రతి తెలుగువాడు సగర్వంగా చెప్పుకునే ఆ రోజుకి కొన్ని మీ దగ్గర నుంచి కొన్ని ప్రొటెక్షన్స్ కావాల్సి వస్తున్నాయి. దాని గురించే ఇది. ప్రతి తెలుగువాడు ఫీల్ అవ్వాల్సిన, ప్రపంచంలో ఉన్న ప్రతి తెలుగువాడు, భారతీయుడు ఫీల్ అవ్వాల్సిన ఒక ఎమోషనల్ కాంటాక్ట్ ఎలా ఉంది ఈ సినిమాకని చెప్పడం కోసం ప్రత్యేకంగా రాజమౌళి గారు, శోభనాద్రి గారు, ఆ సినిమాలో నటించిన వారు, మా మిత్రులు అందరూ కలిపి ఇక్కడికి వచ్చి ఒక విన్నపం చేయాల్సి వచ్చింది. అదేంటంటే, చాలాసార్లు మేము బాబు పైరసీ వల్ల మా ఇండస్ట్రీ పాడైపోతుంది, పైరసీ వల్ల ఇది జరుగుతుంది, దయచేసి చూడకండి అని చాలాసార్లు అభ్యర్థించడం జరిగింది. అందులో బహుశా కొంతమంది దాన్ని అవలంబించి ఉంటారు. ప్రత్యేకంగా ఈ సినిమాకి కోర్టు వారు ఒక ఆర్డర్ ఇచ్చారు. అది హైలైట్ చేయడం కోసం చెప్తున్నాను. దాన్ని జాండో ఆర్డర్ అంటారు. ఆ జాండో ఆర్డర్ ఏమిటంటే, మనకి ప్రతి కంప్యూటర్కి ఇవాళ పైరసీ, ఫిజికల్ పైరసీ కన్నా మనకి ఆన్లైన్ పైరసీ వల్ల మనం ఎక్కువ బాధపడుతున్నాం. ఆ ఆన్లైన్ పైరసీని ఆపడానికి సాధ్యపడేది సర్వీస్ ప్రొవైడర్స్ వల్ల. సర్వీస్ ప్రొవైడర్స్ అంటే మన ఎయిర్టెల్ దగ్గర నుంచి మన వీధి చివరన మనకి ఇంటర్నెట్ కనెక్షన్ ఇచ్చేవాడి వరకు సర్వీస్ ప్రొవైడర్ అనవచ్చు. ఆ సర్వీస్ ప్రొవైడర్ నుంచి మనకి ప్రొటెక్షన్ కోసం ఈ ఆర్డర్ ఇవ్వబడింది. అనగా మేము ఏ సైట్స్ ఇది పైరసీ చేయబడుతుందని చెప్పి ఈ సర్వీస్ ప్రొవైడర్స్ అంటే 350 మంది సర్వీస్ ప్రొవైడర్స్ ఇండియాలో ఉన్నారండి. ఇది ఆల్ ఇండియా చిత్రం కనుక 350 మంది సర్వీస్ ప్రొవైడర్స్కి ఏ ఏ సైట్స్ పైరసీ చేస్తున్నాయి అనేది ఆల్రెడీ చెప్పబడ్డాం. కొత్త సైట్స్ పైరసీ చేస్తుంటే మాకు ఒక ప్రత్యేకమైన సెల్ ఉంది. ఆ సెల్కి ఫోన్ నెంబర్ని మేము పబ్లిష్ చేయబోతాం. ఆ సెల్ నెంబర్కి ఎవరు ఫోన్ చేసినా నిమిషాల మీద యాక్ట్ చేసుకునే, అంటే ఇదివరకు పైరసీ కంట్రోల్ చేయడానికి మేము ఎన్ని చేసినా దానికి కొన్ని రెట్ల ప్రయత్నాలతోటి ఇవాళ ఒక సెల్లు మేము ఏర్పాటు చేసుకున్నాం దీన్ని ప్రొటెక్ట్ చేయడానికి. ఇలాగ ఈ మానిటరింగ్ సెల్కి మీరు ఇన్ఫామ్ చేయవలసిందిగా కోరుతున్నాం. తర్వాత ఇది చేయడానికి ముఖ్యంగా థియేటర్లు కారణం అవుతున్నాయి. అనగా థియేటర్ల యాజమాన్యాన్ని నేను అంటలేదు, థియేటర్లలో ఉన్న ఎవరు కానివ్వండి, థియేటర్లో అలౌ చేయడం వల్ల ఈ పైరసీ ఉధృతంగా వెంటనే వెళుతుంది. ముఖ్యంగా మేము థియేటర్ ఓనర్స్ చెప్పేది ఏంటంటే, ఛాంబర్ ఈ విషయంలో అత్యంత శ్రద్ధతో ఉన్నాం. ఏ థియేటర్లో జరిగిందో మాకు ఫోరెన్సిక్ ఇంటెలిజెన్సు వర్క్ చేస్తుంది. అంటే ఏ థియేటర్లో ఏ సందర్భంలో ఏ టైంలో తీయబడింది అనేది వివరంగా పైరసీ మాకు వచ్చిన సీడీ వారి ద్వారా మాకు పూర్తిగా, అంటే అర్ధరాత్రి తీస్తే అర్ధరాత్రి తీశారని తెలుస్తుందండి. అంటే సెల్ ఫోన్ల మీద తీస్తున్నారని కొంతమంది థియేటర్ యాజమాన్యం వారు చెప్పుకుంటున్నారు, కానీ జరిగేది వేరు. అటువంటిది థియేటర్ ద్వారా జరిగితే ఆ థియేటర్ని 200% మా ఛాంబర్ ద్వారా బ్యాన్ చేసి ఇంకెప్పుడు ఆ థియేటర్లో ఒక సంవత్సరం పాటు సినిమా వేయకూడదని ఒక నిర్ణయం తీసుకున్నాం. ఇది మీరు అభ్యర్థనగా తీసుకుంటారా, హెచ్చరికగా తీసుకుంటారా, ఎలా తీసుకుంటారను కానీ పర్యవసానం మట్టుకు మీకు చెప్పడం అయింది. దయచేసి మీ ఆపరేటర్లందరినీ వార్న్ చేసి ఇది జరగకుండా చూడమని కోరుతున్నాం. ఈ సందర్భంగా ఈ పైరసీ చేయడానికి కొంతమంది ఒక గ్రూప్ ఆఫ్ క్రిమినల్స్ ఉంటారు. అటువంటి 9 మంది క్రిమినల్స్ని, ఇది వీళ్ళు బెంగళూరులో హబ్ అయి ఉన్నారు. ఇటువంటి 9 మంది క్రిమినల్స్ని పట్టుకుని ఇది జరగకుండా ఉండడం కోసం మాకు చాలా బాగా సహకరించిన బెంగళూరు ఎంఎన్ రెడ్డి గారు, కమిషనర్ ఆఫ్ బెంగళూరు, తర్వాత మువ్వా చంద్రశేఖరరావు గారిని జాయింట్ కమిషనర్, ఆయన చాలా ఇంట్రెస్ట్ తీసుకుని మనకి హెల్ప్ చేయడానికి ముందుకొచ్చారు. వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. అలాగే రమేష్ డిసిపి అండ్ స్టాఫ్ వారందరూ ఈ 9 మందిని తీసుకురావడానికి కానీ, వారికి వార్న్ చేయడానికి కానీ, వాళ్ళందరినీ నిఘాలో ఉంచడానికి కానీ వీరు ఎంతగానో సహకరించారు. మేము ఈ మీడియా ముఖంగా వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంకొక అభ్యర్థన ఏంటంటే, ఈ మనకి ప్రత్యేకంగా ఈ సెల్ ఉంది, మనకి తెలంగాణలో ఉంది, ఏపీలో ఉంది. ప్లస్ తెలంగాణ అండ్ ఏపీ పోలీసుల్ని ఈ సినిమా ఎంత గొప్పదో మీరు చూస్తున్నారు, ఎంత శ్రమపడి ఈ సినిమా తీస్తున్నారు, ఎంత స్టేక్ ఉంది ఈ సినిమాలో అనేది మీకు అందరికీ తెలుసు కనుక దయచేసి పోలీస్ డిపార్ట్మెంట్ వారిని ప్రతి ఒక్కరిని దీన్ని అరికట్టడానికి ముందుకు రావాల్సిందిగా కోరుతున్నా. ఇట్లాగా ఇవాళ రాజమౌళి గారి గురించో, శోభనాద్రి గారి గురించో, వారు తీసుకున్న శ్రమ గురించో, శోభనాద్రి గారు తీసుకున్న రిస్క్ గురించో ప్రత్యేకంగా చెప్పాలంటే ఒక అరగంట కావాలి. కానీ ఈ సందర్భం వేరేగా వచ్చాం. పైరసీని అరికట్టడానికి మేము తీసుకునే చర్యలు, థియేటర్ వారికి మా విన్నపము, ప్రజలకి కూడా, అంటే సినిమాని ప్రేమించే ప్రతివాడు ఈ సినిమా గురించి చాలా గొప్పగా ఊహిస్తూ ఉంటారు. నేను okay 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 అరే ఒక మాట, సినిమాని ప్రేమించే ప్రతి వాళ్ళు ఈ సినిమాని చాలా ఎక్స్పెక్ట్ చేస్తూ నిజంగా సినిమాలను ప్రేమించే వాళ్ళు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, పైరసీ చూడాలనుకున్నప్పుడు కొద్దిగా పరుషంగా ఉన్నా కూడా నేను పరిధుల్లోనే మాట్లాడుతున్నాను అనుకుంటున్నాను. తల్లి పాలుని రొమ్ము కోసి ప్రయత్నించొద్దు. మీరు పైరసీలో చూస్తే తల్లి రొమ్ము కోసినట్టు. మేమందరం అటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. ఇది ఒకటి మీరు గుర్తుపెట్టుకోండి. పైరసీ చూసే ముందు మీరు తల్లి రొమ్మును కోస్తున్నారన్నమాట. దయచేసి మీరు ఈ cinema it's a phenomenal eye feast. ఇది వచ్చి ఆ పెద్ద తెర మీద చూసి ఆనందించండి, అదే మేము కోరుకునేది. ఈ చిన్న చిన్న తెరల మీద, బుల్లి బొమ్మల మీద, వీటి మీద చూసి ఈ సినిమాని అవమానపరచకండి. గర్వంగా మనం అందరం చెప్పుకోవాలంటే పెద్ద తెరపై చూసి ఇది మా తెలుగోడు తీసిన సినిమా అని చెబుదాం అందరం. Thank you.
Sir అదే చెప్పాల్సింది అరవింద్ గారు చెప్పారండి. ఒకటే సింపుల్, పెద్ద సినిమా, పెద్ద డబ్బులతో పెట్టిన సినిమా, పెద్ద తెరపై చూడాల్సిన సినిమా. చిన్న బొమ్మ చిన్న తెర మీదో ఫోన్లోనో చూస్తే ఆనందించేది కాదు. సో పెద్ద తెర మీద చూస్తారని ఆశిస్తున్నానండి. చాలాసార్లు చాలా ప్రయత్నాలు చేసాం పైరసీని అరికట్టడానికి. కొన్ని కొన్నిసార్లు చిన్న చిన్న విజయాలే దక్కినాయి కానీ పెద్దగా ప్రభావం చూపించలేకపోయామండి. అప్పుడప్పుడు కొన్ని కొన్నిసార్లు చేయగలిగాం కానీ ఈగ జరిగినప్పుడు చిత్తూరులో ఒక థియేటర్లో పైరసీ జరిగిందని తెలిసి, అంటే ప్రతి ప్రింట్ మీద ఇప్పుడు డిజిటల్ మీడియం అయిపోయిందండి, ఇంకా ఇంకా ఈజీ. ఎవ్రీ డిజిటల్ ప్రింట్ మీద వాటర్ మార్కింగ్ ఉంటుంది. సో ఎవరు ఎక్కడ పైరసీ చేసినా, ఏ థియేటర్లో పైరసీ చేసినా, ఏ టైంలో చేశారు, ఏ థియేటర్లో చేశారు, ఎన్ని గంటలకు చేశారు అనేది ఫోరెన్సిక్ రిపోర్ట్ వచ్చేస్తుందండి. సో థియేటర్లని మీద కేసులు పెట్టడం, థియేటర్లు క్లోజ్ చేయించడం is not something that we like to. అదేదో యుద్ధం కాదు, అందరం ఒక ఇండస్ట్రీ వాళ్ళమే. థియేటర్ యాజమాన్యమైనా, సినిమాలు తీసి మేమైనా సరే అందరం సినిమా ఇండస్ట్రీ వాళ్ళమే. బట్ అలాంటి పరిస్థితి తీసుకురాకుండా కొంచెం జాగ్రత్తలు తీసుకుంటారని, మీ ఆపరేటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కొంచెం జాగ్రత్తగా వార్నింగ్ ఇస్తారని, నైట్ షోస్ అయిపోయిన తర్వాత స్పెషల్ షో వేసుకొని ఇలాంటి ప్రయత్నాలు చేస్తారని తెలిసిందండి. క్యాబిన్ రూమ్కి లాక్లు వేసుకుంటారో అలాంటి జాగ్రత్తలన్నీ మీరే తీసుకొని ఎలాంటి పరిస్థితులు రాకుండా చేస్తారని థియేటర్ యజమాని వారందరికీ కూడా అభ్యర్థిస్తున్నానండి. అండ్ చాలా నేను ఒక్కసారి ఎప్పుడో ఒక 3 months back ఒక్కసారి ఒక ఫ్రెండ్ ఇంట్లోనో ఎక్కడో కలిసానండి చంద్రశేఖర్ గారిని, బెంగళూరు జాయింట్ కమిషనర్. ఆయన చాలా చాలా మామూలు వ్యక్తి, చాలా మామూలుగా ఏంటండి పైరసీ అంటే ఏంటి అని చాలా చాలా క్యాజువల్గా అడిగారు. దానికి నాకు తెలిసింది ఏదో చెప్పాను. ఆయన ఏదో గట్టిగా నేను యాక్షన్ తీసుకుంటున్నాను అలాంటిది కూడా ఏం చెప్పలేదు. బట్ టక్మని ఒక 3 days back వచ్చిన న్యూస్ ఏంటంటే చాలా సీరియస్గా తీసుకున్నారని, అండ్ ఈ main hard core criminals, piracy చేసే క్రిమినల్స్ ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళని 9 మందిని అరెస్ట్ చేశారని, కమిషనర్, బెంగళూరు కమిషనర్ రెడ్డి గారు కూడా దానికి ఫుల్ సపోర్ట్ ఇచ్చారని, డీసీపీ రమేష్ గారు ఆయన టీం కూడా సహకరించారని. అంత సడన్గా ఒక వార్తలు వచ్చేసరికి we are surprised and so happy. Police వారి దగ్గర నుంచి అంత సపోర్ట్ ఉంటుందని ఊహించలేదు. So we are very very thankful to them. So that's about it. July 10th release అవుతుందండి. Hope you watch it in the theatre and enjoy it. Thank you very much. Anti piracy cell chamber, no, Shyam Prasad Reddy garu and Raj Kumar ఇద్దరు కూడా ఈ పైరసీని అరికట్టాలన్న దాంట్లోంచి ఆల్మోస్ట్ 8-10 ఇయర్స్ నుంచి నాకు తెలిసి they were very active into that controlling piracy. So వాళ్ళ అన్ని ప్రయత్నాలు, ఇన్ని సంవత్సరాల ప్రయత్నం కారణంగానే we came to this position. ఈ హార్డ్ కోర్ క్రిమినల్స్ని అరెస్ట్ చేయించడం కానీ ఇలాంటివన్నీ జరగడం వాళ్ళ ప్రయత్నం చాలా ఉందండి. I thank both Shyam garu and Raj Kumar garu for doing all this for us. Thank you.
Somnath అందరి తరఫున thanks చెప్తున్నారు, కానీ Rana మాట్లాడకుండా బాగోదని అనుకుంటున్నాను.
అందరికి నమస్కారం అండి. పైరసీ is stealing అండి. పక్రోడ్ సెల్ ఫోన్ కొట్టేయడం అంత తప్పు, సినిమా పైరేట్ చేసి చూడడం కూడా అంతే తప్పు. మన మనస్తత్వాలు మార్చుకోవాలి. It is not about this film, that film. Every film is an art form. Art దొంగతనం అండి ఇది. So please, I hope people stop doing that and watch this lovely film on the big screen.